నమస్కారం, SV news కి స్వాగతం. నా పేరు లక్ష్మి.
అంతర్జాతీయ యోగా దినోత్సవం ఈ నెల 21న జరుగుతుంది అని ప్రజాపిత బ్రహ్మ కుమారీస్ సంస్థ హెచ్బి కాలనీ బ్రాంచ్ రాజయోగ ధ్యానం టీచర్ రమ తెలిపారు. ఈ మేరకు డాబా గార్డెన్స్ విజయ ప్రెస్ క్లబ్లో గురువారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు.
వాళ్ళందరూ కూడా దగ్గరకు వచ్చేయండి. కలర్ డ్రెస్ వేసుకున్నాడు చివరిలో ఉండండి. అలాగే అన్నయ్య గారు, అన్నయ్యలు కూడా మోహన్ అన్నయ్య గారు.
వాళ్ళు ప్యాంప్లెట్ చదివితే మీకు అంతా పూర్తి అవగాహన వస్తుందండి. అలాగే ఈ ప్యాంప్లెట్ అన్ని మీకు ఇస్తారు. మీరు దయచేసి మీ ఫ్రెండ్స్కి అమ్మా అందరికీ పంచాలి.
5000 సంవత్సరాల ప్రాచీన భారతదేశం యొక్క రాజయోగంగా ప్రసిద్ధి చెందింది భారతదేశంలో. జాతీయ యోగా దినోత్సవంగా జూన్ 4వ తారీఖున మనం దాన్ని పరిగణించి జరుపుకోవడం జరుగుతూనే ఉంది. ఇది కాకుండా ప్రపంచ దేశాల వారందరూ కూడా భారతదేశం యొక్క ప్రాచీన రాజయోగాన్ని గుర్తించడానికి కారణం ప్రధానమంత్రి మోడీ గారు కూడా దీన్ని జూన్ 21వ తారీఖున ప్రతిపాదిస్తూ ప్రపంచ దేశాల యొక్క ఆమోదంతో ప్రపంచవ్యాప్తంగా శారీరక, మానసిక, ఆధ్యాత్మిక, సామాజిక ఆరోగ్యం కావాలంటే శరీరానికి మనస్సుకి కూడా స్పందన రావాలి. మనము పై పై నుంచి ప్రపంచాన్ని ఎంతగా అభివృద్ధి చెందించామన్నది అది పై పైనే అయిపోతుంది, కానీ లోపల నుంచి వ్యక్తిగతంగా మారాలి మనిషి. అటువంటి సమాజాన్ని మనం తీసుకురావాలంటే తప్పకుండా ఇలాంటి యోగా దినోత్సవాల రోజున ప్రతి ఒక్కరూ కూడా ప్రేరణ తీసుకోవాలి. ఈరోజు 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాము. దీని యొక్క అవగాహన ప్రజల్లో కూడా రావాలి. ఈ రాజయోగ విద్యను, యోగా విద్యలను ధనంతో కాకుండా, కమర్షియల్ కాకుండా ఉచితంగా అందరికీ కూడా అందడానికి మనం ప్రయత్నం చేద్దాము. పాజిటివ్ థాట్స్. మా మాస్టర్ గారు ఎన్నో ఎన్నో చూశారు. ఇది మనుషులు చేసే సత్కారంగా మీరు భావించకండి. భగవంతుడి తరపు నుంచి మేము మీకు ఇది చిరు సత్కారం చేస్తున్నాం. దీన్ని మీరు మనసారా స్వీకరించాలని కోరుతున్నాను. ఆయన మధ్యలో ఉంది, మీరు ఒక టీచర్లో ఒక డాక్టర్. గురుభ్యో నమః. మా మాస్టర్ గారికి అన్నయ్య మీరు కూడా ఇవ్వండి.
ఒక మంచి ఆలోచన ఒక మంచి రోజుని తయారు చేస్తుంది. ఒక మంచి రోజు ఒక ప్రపంచాన్ని తయారు చేయడానికి కారణమవుతుంది. ఇది ఈశ్వరీయ కానుకగా వారిని స్వీకరించవలసిందిగా కోరుతున్నాను. మీరు ధన్యవాదాలండి మీడియా వారికి. చెప్పాలి, యోగా గురించి రమేష్ గారు ఓం మండలి అని చెప్పేసి ఓంకార సంస్థ అని ఉంది. వారికి ఢిల్లీ నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి మన విశాఖపట్నంలో డాక్టరేట్ అనేది ప్రసాదించడం జరుగుతుంది. రేపు పొద్దున్న వారు వెళ్తారు. గాదిరాజు ప్యాలెస్లో కూడా వాళ్ళ కార్యక్రమాలు ఉన్నాయి. వాళ్ళు 12 గంటల పైనే వరల్డ్ రికార్డు సృష్టించారు వాళ్ళు యోగాసనాలు వేసి. అలాగే నాకు పూర్తిగా తెలియదు కానీ సమాచారం, మన పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ఒక లేడీ సిఏకి కూడా కేంద్ర ప్రభుత్వం తరపు నుండి డాక్టరేటు ఇవ్వడం, సన్మానించడం కూడా మన విశాఖపట్నానికి గర్వకారణమని ఈ యోగా దినోత్సవం సందర్భంగా వారికి కూడా శుభాకాంక్షలు పత్రికాముఖంగా తెలియజేయడం జరుగుతుంది.
Home yoga.
వారు చిన్న పని ఉండి రాలేదు. మా నాగరాజ్ పట్నాయక్ గారు నిగర్వి పిల్లలకు ఎన్నో రకాల మంచి మంచి నృత్యాలు చేస్తూ ఉంటారు. మేము వైజాగ్ వారితో పాటు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం, ఇప్పుడు చేయబోతున్నాం కూడా.
హలో.
Box box.
Madam గారు వస్తున్నారండి.
ఇది పాజిటివ్ థాట్స్ అని డెస్క్ క్యాలెండర్ మాస్టర్ గారు.
వస్తున్నాండి, వస్తున్నాం వాళ్ళ.
Okay, చూడండి అక్షయ్.
ఇది సదా మీ ఎదురుగా ఉంచుకుని రోజు మేము ఒక థాట్ చూస్తూ ఉంటాం అన్నమాట అండి.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారిలో సీనియర్ జర్నలిస్టుల్ని ఒక ఇద్దరిని సత్కరిస్తామని చెప్పారు.
ఈరోజు చాలా
ముందుగా మనందరికీ మంచి మిత్రులు, ప్రజాశక్తి సీనియర్ జర్నలిస్ట్ కొండలరావు గారిని వచ్చి వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఆడారి కొండలరావు గారు.
ఒక విషయం ఇవ్వండి సార్. జూన్ 24వ తారీఖున బ్రహ్మకుమారి ఈశ్వర విశ్వవిద్యాలయం వారు సాక్షాత్తు చదువుల తల్లైనటువంటి సరస్వతీదేవిని ఆ రోజు చాలా గౌరవార్థం మేము పూజిస్తామండి. జూన్ 24వ తారీఖున మీరు మా సేవా కేంద్రాలకు వెళ్ళి సరస్వతీదేవి యొక్క మూల చరిత్రను తెలుసుకుని విద్యల రాణిగా పూజించబడుతున్నటువంటి ఆ సరస్వతీదేవి యొక్క బయోగ్రఫీ, ఆమె జీవిత చరిత్రను మీరు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఆ రోజు విశేషంగా బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయం యొక్క అన్ని సెంటర్స్లో కూడా జూన్ 24న విశేషమైనటువంటి ఉత్సవాలు జరుగుతాయండి. ఇది కూడా నేను మీకు ముందే తెలియజేస్తున్నాను.
కొండలరావు గారు ఇటు వచ్చి కొండలరావు గారు.
అయ్యో భలే
మాస్టర్ గారు,
మా కొండలరావు గారు మాకు గత 30-20 సంవత్సరాలు బట్టి తెలుసు.
అలాగే చిట్టిబాబు గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. బ్రహ్మకుమారి బాబా గారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
చిట్టిబాబు గారు
మాస్టర్ గారు, దేశ పురోగతి మంచి యొక్క దిశ దర్శనం చేయడానికి వాళ్ళ కెమెరాలే, వాళ్ళ చేతి కళాలే ప్రపంచాన్ని మార్చడానికి, ముఖ్యంగా భారతదేశం యొక్క గౌరవాన్ని కాపాడడానికి మా మీడియా సోదరుల యొక్క చేతిలోనే భారతదేశం యొక్క దేశ భవిష్యత్తు ఉందని పూర్తిగా నేను నమ్ముతూ ఆకాంక్షిస్తూ మా సోదరులందరికీ వారి పరివారానికి అందరికీ కూడా సుఖశాంతులు లభించాలని ఆ పరమేశ్వరుడైన తండ్రి, అందరి తండ్రి ఆయన, అతడు బ్రహ్మ ద్వారా సృష్టిని అంతటిని కూడా పరివర్తన చేస్తున్నాడు కాబట్టి మేము బ్రహ్మ బాబా అంటాం. వారి మాధ్యమం ద్వారా అందరికీ సుఖ సంతోషాలను ఇస్తున్నారు. మా మీడియా సోదరులకి అన్ని విధాల సుఖ సంతోషాలు, క్షేమంగా, ఐశ్వర్య అభివృద్ధి, ఆయుర ఆరోగ్యాలు కలగాలని మనసారా తలుస్తూ, త్వరలో మన నాగరాజ్ పట్నాయక్ గారు చెప్పినటువంటి ఆ చిన్న ప్రాజెక్ట్, పెద్ద ప్రాజెక్ట్ ఏం కాదు, దాన్ని మనం ఆచరణలో తీసుకురావడానికి తప్పకుండా మనం ప్రయత్నం చేసి ఆ శుభవార్తను మీ ముందుకు.